Y.C.P హయాంలో సాగిన రాజకీయ దాడులు, హత్య కేసుల విచారణకు ప్రత్యేక ట్రైబ్యునల్ ఏర్పాటు చేయాలని T.D.P పొలిట్ బ్యూరో నిర్ణయించింది. వివిధ వర్గాలపై పెట్టిన అక్రమ కేసుల్ని నిర్దిష్ట కాల పరిమితిలో ఎత్తివేసేలా చర్యలు చేపట్టాలని తీర్మానించింది. పార్టీ సంస్థాగత బలోపేతానికి కొన్ని నిర్ణయాలు తీసుకున్న పొలిట్ బ్యూరో ఈసారి పసుపు పండుగ మహానాడును కడప జిల్లాలో నిర్వహించాలని నిర్ణయించింది.
ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన దాదాపు నాలుగున్నర గంటల పాటు సాగిన T.D.P పొలిట్ బ్యూరో సమావేశంలో ఎన్నికల హామీల అమలు, సంస్థాగత అంశాలపై కీలక చర్చ జరిగింది. గంటా నలభై నిమిషాల పాటు మేనిఫెస్టోలో అమలైన అంశాల్ని, అమలు కాని వాటిని ఎప్పట్లోగా అమలు చేస్తామో చంద్రబాబు వివరించారు. జీఎస్డీపీలో పదిహేను శాతం వృద్ధి సాధిస్తేనే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మళ్లీ కుదుట పడుతుందన్న చంద్రబాబు, ఆర్థిక సమస్యలు ఉన్నా జూన్లోగా సూపర్ సిక్స్లోని మిగతా మూడు హామీలు అమలు చెయ్యాలన్నారు.
చంద్రయ్యని చంపేశారు, శివప్రసాద్ కాన్స్టిట్యున్సీలో ఒక ఆయనకి వేవర్కి చంపేశారు, తర్వాత మన సుధాకర్ చంపేశారు. ఇలాంటి ఏవైనా సరే బీసీ ఎస్టీఎల్ గత ఐదు సంవత్సరాలు ఏవైతే రాజకీయ హత్యలు జరిగి సెన్సేషనల్ అయ్యాయో అవన్నీ ఆల్రెడీ కేసులు కట్టారు, ఏమి యాక్షన్ లేదు, ఏం లేదు, అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు. దీనికి ప్రత్యేక ట్రిబ్యునల్ ఒకటి పెడతాం, పెట్టి తొందరగా కేసులన్నీ హీరింగ్ చేసి తప్పు చేసిన వాడికి శిక్ష ఇస్తాం. ఏదో అధికారం వచ్చింది కాబట్టి తీసిలేం కదా, లీగల్గా ఏం చేస్తాం అవి కూడా డిస్కస్ చేస్తాం. ఉపాధ్యాయుల మీద పెట్టిన కేసులు, ఉద్యోగుల పైన పెట్టిన కేసులు, ముఖ్యంగా విలేకరుల మీద పెట్టిన కేసులు మీరు కూడా ఏముంటే మాకు ఇవ్వండి, మేము తెప్పిస్తున్నాం, తెప్పించి కేసులన్నీ ఎత్తడానికి ప్రయత్నం చేస్తాం. ఎవరైతే ఊచకోత కోశారో, చంపేశారో కేసులన్నీ ఛేదించి వాళ్ళకి శిక్ష పడే విధంగా ఇవన్నీ ప్రభుత్వానికి సమర్పించి పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
ఇక గత ఐదేళ్లు టీడీపీ కార్యకర్తలతో పాటు వివిధ వర్గాలపై Y.C.P మూకలు సాగించిన హింసాకాండ కేసుల లెక్క తేల్చాలని పోలిట్ బ్యూరో నిర్ణయించింది. అంతర్వేది రథం దగ్ధం, రామతీర్థం శ్రీరాముడి విగ్రహం తల తొలగించడం సహా దేవాలయాలపై దాడుల కేసుల్ని కొలిక్కి తెచ్చే బాధ్యతను హోంమంత్రి అనితకు అప్పగించింది. Y.C.P హయాంలో నియమితులైన ప్రభుత్వ న్యాయవాదులే ఇంకా కొనసాగడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయని, వారు కొన్ని కేసుల్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారన్న అభిప్రాయం వ్యక్తమవగా వారిని తొలగించి కొత్తగా న్యాయవాదుల్ని నియమించాలని నిర్ణయం తీసుకున్నారు. జగన్ సోదరుడు వెంకటరెడ్డికి కనుమ పండుగ రోజు గనుల లీజు మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడంపైనా చర్చ జరిగింది. డైరెక్టర్ స్థాయి అధికారి ఒకరిపై చర్యలు తీసుకుంటే మిగతా వారంతా దారికొస్తారని సీఎం అన్నట్లు తెలిసింది.
రేపు పాఠశాలలు తెరిసే సమయానికి ఏదైతే తల్లికి వందనం కింద ఒకలున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా వారి అకౌంట్ లో డబ్బులేసి రైతులకి అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం మేలో ఇచ్చిన జూన్ లో వాళ్ళు ఇన్స్టాల్మెంట్ ఇస్తే ఆ ఇన్స్టాల్మెంట్ తో కలిపి రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ కింద డబ్బులు ఇవ్వాలని నిర్ణయం చేశాం. మత్స్యకార భరోసా ఇరవై వేలు ఇస్తామని చెప్పాం. రేపు ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు రెండు మాసాలు వేట నిషేధం ఉంటుంది. ఆ ఏప్రిల్ పదిహేను ముందే ఇస్తామన్నటువంటి ఇరవై వేలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇక పార్టీ సంస్థాగత అంశాలపైన చర్చ జరిగింది. ప్రతి అరవై కుటుంబాలకు పార్టీ తరపున ఒక సాధికార సారథిని నియమించాలని నిర్ణయించారు. ఫిబ్రవరి ఆరు నుంచి పార్టీలోని అన్ని స్థాయిల్లో నియామకాలు ప్రారంభించాలని తీర్మానించారు. ఇకపై ప్రతి శనివారం ఎమ్మెల్యేలే నియోజకవర్గాల్లో ప్రజల నుంచి వినతులు స్వీకరించాలని నిర్ణయించారు. పార్టీ కేంద్ర కార్యాలయంలోనూ అదే రోజు వినతులు స్వీకరించాలని, మిగతా రోజుల్లో ప్రత్యేక డెస్క్, డ్రాప్ బాక్సులు అందుబాటులో ఉంచనున్నారు. ఇన్ఛార్జి మంత్రులు జిల్లా సమీక్షా సమావేశాలకు వెళ్లినప్పుడు ముందు రోజే కూటమి పార్టీల నేతలతో ఖచ్చితంగా సమన్వయ సమావేశం నిర్వహించాలని సీఎం స్పష్టం చేశారు. ఏడాదిలోగా జిల్లా కేంద్రంలో పార్టీ కార్యాలయాలు నిర్మించాలని నిర్ణయించింది. మేలో జరిగే మహానాడుకు ఈసారి కడపను ఎంచుకుంది.
గ్రివెన్స్కి సంబంధించి నియోజకవర్గ స్థాయిలో ఎవరైనా అందుబాటులో ఉండట్లేదేమో, దానివల్లే మెయిన్ ఆఫీస్కి ఎక్కువ మంది వస్తున్నారని ఒక ఆలోచనకి రావడం జరిగింది. కనుక పార్టీకి వచ్చేటటువంటి కార్యకర్తకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి, ఆదరించాలని ఒక ఆలోచనతో మరి ఆ నిర్ణయం కూడా తీసుకుని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అమరావతిలో ఆసుపత్రితో పాటు వైద్య కళాశాల ఏర్పాటుకు కిమ్స్ ముందుకొచ్చిందని, వినుకొండలో ఏడు వందల ఎకరాల్లో వైద్య రంగంలో నైపుణ్యాభివృద్ధి కేంద్రాల ఏర్పాటుకు ప్రతిపాదించిందని పోలిట్ బ్యూరోలో చంద్రబాబు చెప్పారు.